Welcome to Vaartha. నేను దేవా. నేడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా అయితే కనుక జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో కనుక చూసుకున్నట్లయితే కుల సంఘాలతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో దాదాపు మనతో పాటు ఇప్పుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. చెప్పండి సార్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు తెలపడానికి గల కారణం ఏంటి?
ఇప్పుడు మేము కాంగ్రెసా, బీజేపీ, బీఆర్ఎస్ఆ, ఇంకో పార్టీ అనేది చూడం. ఇక్కడ బీసీ అభ్యర్థా కాదని చూస్తాం. ఇవాళ గతంలో కూడా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో అక్కడ నోముల నరసింహయ్య గారు అనారోగ్యంతో దురదృష్టవశాత్తు మరణిస్తే ఇక్కడ బీసీ అభ్యర్థి అయినటువంటి నోముల నరసింహయ్య గారు కుమారుడు నోముల భగత్ గారు ఎన్నికలు నిలబడ్డాడు, ఉప ఎన్నికలు. అప్పుడు మేము బీసీ సంఘాలుగా, కుల సంఘాలుగా పోయి ఇలా నోముల భగత్ గారికి మద్దతు ఇచ్చి గెలిపించడం జరిగింది. అదేవిధంగా మీకు తెలుసు, ఇటీవల ఈటల రాజేంద్రన్న గారు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్తే మేమందరం కలిసి బీజేపీ పార్టీగా ఉన్న ఈటల రాజేంద్రన్న గారిని మేము బీజేపీ అని చూడలే, ఒక బీసీ అభ్యర్థిగా చూసి ఈటల రాజేంద్రన్న గారికి మేము మద్దతు ఇచ్చి గెలిపించడం జరిగింది. ఈరోజు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా ఈ పార్టీ ఆ పార్టీ అనేది చూడం. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జరిగేటువంటి ఎన్నిక మూడు పార్టీల మధ్యన జరిగే ఎన్నికలు కాదు, మూడు కులాల మధ్యన జరిగే ఎన్నికలు. స్పష్టంగా అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ బీసీకి ఇచ్చింది, బీఆర్ఎస్ పార్టీ కమ్మకి ఇచ్చింది, బీజేపీ పార్టీ రెడ్డికి ఇచ్చింది. మరి మా బీసీ ఉద్యమ లక్ష్యం ఏంది? బీసీల యొక్క ప్రయోజనం ఏంది? బీసీలకు రాజ్యాధికారం ఎట్లొస్తుంది? బీసీలకు రాజకీయ అధికారం రావాలంటే చట్టసభల్లో బీసీల ప్రతినిధులు ఉండాలి. కాబట్టి బీసీ ప్రతినిధుల సంఖ్యను పెంచుకోవాలి. కాబట్టి పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా జూబ్లీహిల్స్ ఉన్నటువంటి బీసీలు, మా సోదర ఎస్సీలు, మా సోదర ఎస్టీలు, మా సోదర మైనార్టీలు, అగ్రకుల పేదలు, ప్రజాస్వామికవాదులు, పౌరహక్కుల గురించి మాట్లాడే వాళ్ళు అందరూ కూడా ఒక సామాజిక న్యాయం దిశగా ఆలోచించేటువంటి బీసీ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలి. కాబట్టి ఇవాళ మేము ఎజెండాగా చేసుకుని బీసీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. బీసీ అభ్యర్థికి ఇవాళ మద్దతు ఇవ్వడం అంటే రేపు భవిష్యత్తులో బీసీలకు రాజకీయ అధికారాన్ని తీసుకురావడం కోసమే. బీసీలు ఈ రాష్ట్రంలో 2028లో 60 మంది బీసీ శాసనసభ్యులు గెలవాలంటే బీసీల యొక్క రాజకీయంగా పోలరైజేషన్ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ చర్య కోసమే ఈరోజు మేము బీసీల యొక్క అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారిని ఇవాళ మేము బలపరుస్తున్నాం. 136 కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులు, 40 బీసీ సంఘాల అధ్యక్షులు, ఉద్యోగ, ఉపాధ్యాయ, అదేవిధంగా కేంద్ర రంగ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, ఆర్టీసీ ఉద్యోగులు, సింగరేణి కార్మికులు, అదేవిధంగా ఓయూ జేఏసీలు, కేయూ జేఏసీలు, అన్ని సమస్త సకల సంఘాలన్నీ ఈరోజు నవీన్ యాదవ్ గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. అందుకోసమే ఇవాళ మీడియా సమావేశం ఏర్పాటు చేసినాం. కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను విజ్ఞతతో ఆలోచించాలి, విషయంతో ఆలోచన చేయాలి. ఆ తర్వాత ఇలా ఒక బీసీ బిడ్డకు బీసీల ఓటు బీసీలకే అనే నినాదంతో పార్టీలను జెండాలను పక్కన పెట్టి బీసీలను కనుక గెలిపించుకున్నట్టయితే రేపు చరిత్రలో గెలుపు గుర్రాలు ఎవరు అంటే బీసీలు అవుతారు. రేపు బీసీల బతుకులు మారాలంటే, బీసీల తలరాత మారాలంటే ఓటు అగ్రకులాలకేసి బీసీల తలరాత మారాలంటే ఇంకా 1,00,000 ఏళ్ళున్నా మారదు. ఇప్పటికి 80 ఏళ్ళు అయిపోయింది, ఇంకా 1,00,000 ఏళ్ళున్నా మారదు. బీసీల తలరాత మారాలన్నా, బీసీల బతుకులు మారాలన్నా, బీసీల యొక్క సమస్యలు తీరాలన్నా, బీసీల యొక్క ప్రశ్నించే గొంతు చట్టసభలో ఉండాలన్నా ఒక బీసీ బిడ్డను గెలిపించాల్సినటువంటి చారిత్రాత్మక సందర్భం ఏర్పడ్డది. ఈ సందర్భం లోపల దయచేసి పార్టీల భ్రమలు వీడండి, పార్టీల మాటలు వినొద్దు. దయచేసి ఈ బీసీ ఉద్యమంలో ఒక కమిట్మెంట్గా వాళ్ళ నాన్నగారు అయినటువంటి చిన్న శ్రీశైలం యాదవ్ గారు బీసీల మహాత్మా జ్యోతిబా పూలే ఉత్సవాల కమిటీ చైర్మన్గా చేశారు. మా గణేశ్చారి గారితో బీసీ కుల సంఘాల జేఏసీ కన్వీనర్గా చేశారు. బీసీ ఉద్యమంలో మమేకమైనటువంటి కుటుంబం అది. 10 మందికి పట్టెడన్నం పెట్టి 10 మందికి సాయం చేసి ఒక ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళ రెక్కల్లో డొక్కల్లో పేద ప్రజల మధ్యన ఉండి సమస్యలు తెలుసుకుని అక్కడనే ఉండి సమస్యల కోసం పరిష్కారం కోసం కృషి చేసినటువంటి ఒక బడుగు బలహీన వర్గాల నాయకులు. కాబట్టి అట్లాంటి నాయకుడిని ఆదరించి గెలిపిస్తే తప్ప బీసీలకు బతుకు లేదనే విషయాన్ని దయచేసి గమనించాలి.
అంటే బీజేపీ బీఆర్ఎస్ మాత్రం తను ఒక రౌడీ షీటర్ కుటుంబానికి చెందిన వ్యక్తి అని, రౌడీ షీటర్ అని అయితే మాత్రం రేపు సోషల్ మీడియాలో కూడా తెగ ట్రోల్ చేస్తున్నారు. ఎలా చూస్తారు?
ఇప్పుడు ఆడలేక గతంలో వెనకటికి ఒక ఆయన ఆడలేక మధ్యలో ఓడింది అన్నాడట, ఆయనకు ఆట రాక మధ్యలో సరిగా వస్తలేదు అన్నాడట. ప్రజల యొక్క మద్దతు లేక, మీకు ఓటు బలం లేక మీరు గెలిచేటువంటి అభ్యర్థిని, ప్రజల మధ్యన ఉన్నటువంటి అభ్యర్థిని రౌడీ షీటర్ అంటారు. దేనికి రౌడీ షీటరు? ఇక్కడ రౌడీ షీటరు? ఇవాళ మీ లెక్క కోట్లు కుంభకోణాలు చేయలే, లిక్కర్ స్కామ్లలో ఇరుక్కోలే, అదేవిధంగా కార్ల కుంభకోణాలు ఇరుక్కోలే, అదేవిధంగా మీ లెక్క లక్షల స్కీములు ప్రాజెక్టుల పేరు మీద దోసుకోలే. వాళ్ళు ఆ ప్రజలలో ఉన్నారు. ప్రజా సమస్యల కోసం కొట్లాడినప్పుడు కేసులు అవుతాయి. నా మీద కూడా కేసులు ఉన్నాయి, చాలామంది మీద కేసులు ఉన్నాయి. రాజకీయంగా ఉద్యమంలో ఉన్నోళ్ళు, రాజకీయంలో ఉన్నోళ్ళు, కేసులు లేనోళ్ళు అంటే ప్రజల కోసం పనిచేయనట్టు లెక్కలు. ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు ఇప్పుడు పేదవాళ్లకు ఇండ్ల పట్టాల కోసం ధర్నా చేసిండు, జైలుకి వెళ్ళిండు. అదేవిధంగా పేదవాళ్ళ దహార్తి తీరడం కోసం పైప్ లైన్ కోసం పోరాటం చేసిండు, జైలుకి వెళ్ళిండు. పేదవాళ్ళ సమస్యల మీద పోరాటం చేసి జైలుకి వెళ్ళిండు. కేసులు అంటే ప్రజల కోసం చేసినటువంటి పోరాటాలే తప్ప ఇలా ల్యాండ్ గ్రాబింగ్ చేయలే, లేకపోతే కిడ్నాపులు చేయలే, హత్యలు చేయలే, అదేవిధంగా శాంతి భద్రతకు విఘాతం కలిగించలే. కాబట్టి వీళ్లకు వాళ్లకు నేర్పిన ఓడిపోయే వాళ్ళ యొక్క విద్య ఏంటంటే వాళ్ళకు చావు తెలివితేటలు అనమాట.
వాళ్ళ చావు తెలివితేటలు ఏంటంటే ఊళ్ళో ఉన్నటువంటి ఒక కుక్కను, మంచి కుక్కను చంపితే ఊరోళ్ళంతా వ్యతిరేకిస్తారు, చంపినోని తిడతారు. అదే పిచ్చి కుక్కని ప్రచారం చేసినాం అనుకో, చంపినోని మెచ్చుకుంటారు. కాబట్టి వీళ్ళు కూడా చేతగాని మాటలు, దద్దమ్మ మాటలు, పనికిరాని మాటలు మాట్లాడుతూ ఒక బీసీ బిడ్డను రౌడీ షీటర్ అంటారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అందుకనే సమస్త బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలారా, మనం ప్రజల కోసం పనిచేస్తే మనం రౌడీ షీటర్ అంటారు. నిజమైన రౌడీ షీటర్లు వాళ్ళు. కాబట్టి మన ఓటు అనే ఆయుధం ద్వారా మన బీసీ బిడ్డకు ఓటేయించి మన బీసీ బిడ్డను గెలిపించి వాళ్ళ చెంప చెల్లు అనిపించే విధంగా ప్రయత్నం చేయాలి.
ఫైనల్ గా జూబ్లీహిల్స్ లో ఎన్ని వేల మెజారిటీతో నవీన్ యాదవ్ గెలిచి తీరుతాడంటారు?
ఖచ్చితంగా 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిచి తీరబోతుండు. 4 లక్షల ఓట్లలో 3,50,000 ఓట్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే. అదేవిధంగా అగ్రకులాలోని పేదలు కూడా, అగ్రకులాలోని ప్రజాస్వామికవాదులు కూడా ఒక బీసీకి వేయాలని నిర్ణయం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా గెలుపు ఖాయం. ఇది రెండు ఆధిపత్య ధోరణుల మధ్య జరుగుతుంది. బడుగుల ఆత్మగౌరవానికి, బలిసినోళ్ళ ఆధిపత్యానికి మధ్య జరిగే ఎన్నికలు, ధర్మానికి అధర్మానికి మధ్యన జరుగుతున్నటువంటి పోరాటం ఇది. కాబట్టి బడుగుల వైపు ఉండాలి, ధర్మం వైపు ఉండాలని చెప్పి నేను జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్, చూశారు కదా. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ కు సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ అత్యంత భారీ మెజారిటీతో గెలిచి తీరుతాడనేది మాత్రం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ చెప్పుకొచ్చారు. కెమెరామెన్ శ్రీకాంత్, దేవా వార్త, హైదరాబాద్.